హాయ్ హలో అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇదైతే సోమవారం బ్లాగ్. ఇంకా ఫస్ట్ లేవటం లేవటం పొయ్యి కాడ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బియ్యం కడిగి పెట్టాను. ఇంకా మా అమ్మాయి కోసం నీళ్ళు పెట్టేశాను. ఇంకా నేను జీరా మెంతు నానబెట్టుకుంటాను కదా, ఆ నీళ్ళు అయితే తాగేసుకున్నాను. ఫస్ట్ అది తాగాలి పొద్దున్నే, ఇంకా అదైతే తాగేసాను. ఇంకా మా పిల్లలకేమో మెంతులు నీళ్ళు ఇస్తాను కదా, వాళ్ళకి అది ఇచ్చేసాను. ఇక్కడ వంట ఏంటంటే ఇంకా బెండకాయలు అయితే ఉన్నాయి. ఇంకా బెండకాయలు, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఉంది. అయితే ఇవాళ బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా బెండకాయలు ఏమవుతున్నాయి అంటే ఫ్రిడ్జ్లో కూలింగ్ ఎక్కువైపోయిందో ఏమో, అందులోకి వెళ్ళి అదే బెండకాయలు కొన్ని పాడైపోయినాయి, ఒక పది అలాగా. అంటే నల్లగా అయిపోవటము, దాంట్లోకి నీళ్ళు వెళ్ళిపోవటము, నీళ్ళు లాగా అనిపిస్తుంది నాకు. అంటే ఐస్ ఉండి తీసేసారు అలా అనిపించింది. ఇంకా అయితే ఒక పది అలా పాడైపోయినాయి, తీసేసాను. కూలింగ్ ఎక్కువ ఉండటం వల్ల అని అనుకుంటున్నాను నేను. ఇంకా చూపించి కూలింగ్ అది తక్కువ పెట్టించుకోవాలి చేత, నాకైతే రాదు అదంతా. ఇంక వీళ్ళు వచ్చినాక చెయ్యాలి ఆ పని అయితే. ఇంకా రోజు అనుకుంటున్నాను, అదే అనుకుంటున్నాను, కూలింగ్ ఎక్కువ ఉంది దానివల్ల ఎలా అనిపిస్తుందేమో అనేసి. కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే పాడైపోతూ ఉన్నాయి. అంటే అన్నీ కాదులేండి, ఇంకా ఒక కేజీలో ఒక పావు వంద గ్రాములు అలా పాడైపోయినాయి అలాగా. ఇక్కడైతే ఇంకా బెండకాయ పులుసులో అయితే ఫస్ట్ తాలింపులో సగం ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసుకున్నానండి. అది కొంచెం వేగినాకైతే పసుపు వేసుకున్నాను. దాంతోపాటు అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకున్నాను. అది ఒక నిమిషం పాటు వేగినాకైతే ఇంకా బెండకాయలు వేసుకున్నానండి. ఇంకా దాంట్లోనే టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిచ్చాను. దాని తర్వాత అయితే టేస్ట్ సరిపడంత కారం వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇంకా మిక్సీ వేసుకున్నాను కదా టమాటా, చింతపండు, ఇంకా అదైతే అది వేసుకున్నాను. ఇంకా దాంట్లోకి మనకి పులుపుకు సరిపోయిన నీళ్ళు వేసుకుంటే, ఇది సింపుల్గా చేస్తున్నాను ఇవాళ బెండకాయ పులుసు. మామూలుగా అయితే ఇంకా శనగిత్తనాలు, కొబ్బరి అది కూడా మిక్సీ చేసుకుంటే అది కొంచెం ఏమైందంటే చిక్కగా అనిపించింది. ఇంకా నేను అలా ఏం వేయకుండా సింపుల్గానే చేసేస్తున్నాను. ఇంకా మరిగేటప్పుడు అయితే కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, ఇంకా సగం ఉల్లిపాయ అయితే మరగటానికి వేస్తున్నాను. అంటే ఫస్ట్ తాలింపులో సగం వేసుకున్నాను కదా, దాంతోపాటు కొత్తిమీర, కరివేపాకు. ఇంకా మా అబ్బాయి లేచి చదువుకుంటా ఉన్నాడు. టైం వచ్చేసి ఏడు పది నిమిషాలు అలా అవుతుంది. ఇంకా మా అమ్మాయికి అయితే జడేస్తున్నాను. తను పాయల జడ వేయమంది, పాయల జడ అయితే వేసాను. దీన్ని ఏమంటారు, పాయల జడే అని అనుకుంటున్నాను. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. పాయల జడే అని అనుకుంటున్నాను నేను. ఇంకా జడ అయితే వేసాను.
పులుసు కూడా బాగా మరిగిందండి, అయిపోయింది పులుసు కూడా. ఇంకా మా అమ్మాయికి అయితే తినటానికి అయితే ఒక గిన్నెలోకి తీసాను, ఇంకా బాక్స్లో ఒక గిన్నెలోకి తీసాను. ఇంకా ఇక్కడైతే బాదం పప్పు ఒలుస్తున్నాను. మా అబ్బాయి కూడా బాదం పప్పు ఒలుచుకొని తింటున్నాడు. ఇంకా మా అమ్మాయి అన్నం తింటుంది. తనకి చాలా ఇష్టమైన కర్రీ కదా బెండకాయ పులుసు. ఇంకా తను ఏం చేస్తుంది, అందు కలిపించాను కదా బాగుందంట, మొత్తం తినకుండా కొంచెం వదిలేసింది. పిల్లలు సరిగ్గా తినట్లేదు అసలు మా అమ్మాయి అయితే. ఇంకా బాక్స్లో పెట్టింది కూడా కొంచెం వదిలేసుకొని వస్తున్నారు. ఇంకా తనైతే వెళ్తుందండి, బాయ్ చెప్తుంది. ఇంకా మా అమ్మాయి వెళ్ళిపోయినాక కొంచెం టైం దొరికింది కాబట్టి నేను కాఫీ కలుపుకొని తాగుతున్నాను. ఇంకా మా అబ్బాయి కూడా రెడీ అయిపోయాడు. ఇంకా తను కూడా స్కూల్కి అయితే బయలుదేరిపోయాడండి. ఇక్కడ బాయ్ చెప్తున్నాడు. ఇంకా ఏదో ఒకటి చేయాలి మా అమ్మాయి కోసం అయితే. తను అయితే రవ్వ లడ్డు ఉండిద్ది కదా, అది ఇష్టంగా తినిద్ది. ఇంకా మినప్పప్పు ఉంది, మినప్పప్పుతో కూడా ఈ మినప ఉండలు చేయాలి చేయాలి ఈ రెండు రోజుల్లో చేస్తాను. ఇంకా అన్నం తినకపోయినా ఇలాంటి ఏమన్నా తిన్నా కూడా బలమే కదా పిల్లలకి. ఇంకా చేయాలి వాళ్ళ కోసం ఏదో ఒకటి చేస్తాను. ఇంకా వెళ్ళిపోయినాక ఇంకా ఆ రూమ్లో బెడ్షీట్లు అవన్నీ తీసేసి ఇంకా ఇక్కడ వంటగదిలో అయితే వచ్చానండి. ఇంకా వంటగది చూసారు కదా, ఎక్కడే అక్కడే ఉంటాయి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాకైతే కొంచెం నిదానంగా చేసుకోవచ్చు, హడావుడి లేకుండా. అన్నం కూరలు అయితే గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకా బెండకాయ పులుసు సాయంత్రానికి కూడా ఇదే సరిపోయిద్ది. ఇంకా దాంట్లోకి ఏదో అప్పడాలు గొట్టాలు ఏదో వేపుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఇంకా పులుసులు చేసినప్పుడు పప్పుచారులు, పప్పు ఇంకా అలాంటివి చేసినప్పుడు సాయంత్రం పూట కూడా అదే సరిపోతూ ఉండిద్ది. మామూలు వేరైనా కూరలు చేసినా కూడా తక్కువలేండి మా ఇంట్లో కూరలు తింటాము. ఇంకా మా పిల్లలు కొంచెం కొంచెమే తింటారు. ఇంకా ఎక్కువ తినేది ఎవరైనా ఉన్నారంటే అది నేనే, కూర ఎక్కువ కలుపుకొని తినేది. మా పిల్లలు తక్కువ తింటారు, ఈయన కూడా తక్కువే తింటారు. ఎక్కువ శాతం పొద్దున్న చేసిన కూర సాయంత్రానికి కూడా సరిపోద్ది, లేదంటే ఎప్పుడైనా కూడా చేయాల్సి వచ్చిద్ది. ఇంకా ఏ పుళ్ళు అలా చేసినప్పుడు. ఇంకా ఇల్లు అది ఊడ్చుకొని ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి, అవి అయితే ఆరేసాను. మళ్ళీ కొన్ని టవల్స్ ఉంటే అదైతే మిషన్లో వేసాను. నేను ఇలా లిక్విడ్ ప్యాకెట్ పది రూపాయలే వాడతాను. అది సర్ఫేస్లో బాగుంటుంది, దాంట్లో కొంచెం స్మెల్ కూడా ఉంటుంది. ఏరియల్ కంటే ఇది బాగుంది నాకు, ఇంకా అదే వాడుతూ ఉంటాను. నేను డబ్బాలు ఏం తీసుకోను కానీ నా ప్యాకెట్లే వాడుతూ ఉంటాను. నాకు ప్యాకెట్లే నయం అనిపిస్తూ ఉంటాయి, కాఫీ పొడి కానీ ఇలాంటివన్నీ. డబ్బాల్లో కూడా రేట్ వేసుకుంటారు కదా, డబ్బాలతో మనకేం పని ఉంది అనేసి ఇంకా నేనైతే ఇలా పది రూపాయల ప్యాకెట్లే వాడతాను. ఇంకా అంట్లో అయితే తోమేసుకున్నానండి, వెనక మళ్ళీ క్లీన్ చేసేసుకున్నాను. ఇదైతే సాయంత్రం పూట ఇంకా మా అబ్బాయి స్కూల్ నుంచి వస్తాడు కదా, స్నాక్స్ అడుగుతాడు. ఏం చేయట్లేదు కదా ఇవాళ ఏమన్నా చేద్దాంలే అన్నట్టుగా ఇంకా ఇది శనగపిండి ఉంది కదా, దాంతో పకోడీ కూడా చేద్దాము. ఇంకా ఏది చేసినా పచ్చడి కావాలి కదా వాళ్ళకి, పచ్చడి ఉంటేనే తింటారు మా పిల్లలు, అంటే తింటారులేండి, పచ్చడి అడుగుతాడు మా అబ్బాయి అయితే. ఇంకా అందుకోసం ఒక రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం నూనె వేసి ఉడకబెడుతున్నాను. ఇక్కడైతే ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక బంగాళదుంప కూడా తీసుకున్నాను. బంగాళదుంప బజ్జీ వేద్దాంలే అనేసి కొన్ని ఏమో ఉల్లిపాయతో పకోడీ వేద్దాం అన్నట్టుగా ఇంకా ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఒక నూట యాభై గ్రాములు అలా తీసుకున్నాను నేను శనగపిండి.
కొంచెం వాము కూడా ఇలా నలిపేస్తున్నాను. ఇంకా వాతం చేయకుండా ఉండిద్ది కదా, వాము వేస్తారు కదా, నేను కూడా వాము వేస్తున్నాను మంచిదనేసి. ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని దానికి టేస్ట్ సరిపడంత సాల్ట్, ఇదేమో వంట సోడా కొంచెం వేసుకున్నాను. ఇంకా ఇలాగా కలిపేసుకున్నాను పిండి ఉండలు లేకుండా. ఇంకా టమాటా పచ్చిమిర్చి మగ్గినాయండి, కొంచెం నీళ్ళు వేసి బాగా ఉడకబెట్టేసాను. అదైతే చల్లారతానికి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను ఫ్రీడమ్ నూనె అయితే తీసుకున్నాను. అంటే వంటకైతే నేను శనగ నూనె వాడతాను, ఫ్రీడమ్ ఉంది అంటే అచ్చంగా ఒకటే నూనె వాడకూడదు అంటున్నారు అనేసి ఇంకా నేనైతే ఆ రెండు నెయ్యి ఇలాంటివి చేసినప్పుడు మాత్రం ఫ్రీడమ్ నూనె వాడతాను. ఇంకా మామూలు వంటల్లోకి అయితే శనగ నూనె వాడతాను. ముందైతే బంగాళదుంపతో బంగాళదుంప బజ్జీ అయితే వేస్తున్నానండి. ఒక పన్నెండో ఏమో వచ్చినట్టున్నాయి, పన్నెండో పదిహేనో లెక్కే లేదులేండి. ఇలా కట్ చేసుకున్నాను కదా, బారు బారుగా సన్నగా కట్ చేసుకున్నాను నేనైతే. ఇంకా మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చాడు. స్మెల్ వస్తుంటే బయట నుంచి అడుగుతున్నాడు, ఏం వండుతున్నావు, పునుగులు చేస్తున్నావా అనేసి. ఇంకా ఎప్పుడు పునుగులేనా ఏంటి అనేసి ఇంకా వాళ్ళ నేను ఇది చేస్తున్నానంటే, ఎందుకు ఇది పునుగులు వేయచ్చు కదా అంటున్నాడు. పునుగులు అంటే అంత ఇష్టం వాడికి. ఇంకా ఇది కూడా బాగానే ఉండిద్ది అని చెప్తున్నాను. ఇంకా అరటికాయ అయితే ఫస్ట్ వేసానండి. ఇంకా అదే పిండిలో ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదా, అదైతే కలిపేసుకుని ఇలా వేసేసుకున్నాను. అది వేగిందా లేదా అని తిని చూస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, నచ్చింది నాకు. ఇంకా పొయ్యి కాడ ఉన్నప్పుడు ఇలా ఒకటి రెండు తింటాలండి నేనైతే. ఇంకా అదే పిండిలో అయితే అరటికాయ అని చెప్తున్నాను, మర్చిపోయాను, అది బంగాళదుంప. ఇంకా అదే పిండితో మామూలుగా కొంచెం అయితే పకోడీలా వేసాను, కొన్ని అయితే ఇలాగా ఏమంటారు దీంతో నాకు తెలియదు, వడల్లాగా వేసాను, అంటే దగ్గరికి వేసాను. ఇంకా అది అయ్యేసరికి ఇక్కడైతే టమాటా పచ్చడి మిక్స్ చేసుకున్నాను. ఇంకా దాంట్లో కొత్తిమీర, జీలకర్ర, చిన్నులపాయ, టేస్ట్ అంత సాల్ట్ వేసుకుని మెత్తగా అయితే మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా మా అమ్మాయి కోసం అయితే కొన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇంకా మా అబ్బాయి అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇద్దరం తిన్నాము, బాగున్నాయి అంట టేస్ట్, తనకి నచ్చినాయి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే తెలియద్దండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకైతే, చాలా చాలా thank you అండి మీరందరికీ, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. ఇంకేమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఇంకా తినేసాము ఇద్దరం కూడా, టీవీ చూస్తున్నాడు మా అబ్బాయి అయితే. ఇంకా ఏది చేసినా పొయ్యి కాడైతే అంట్లు పడుతూనే ఉంటాయి కదా, ఇంక ఈ అంట్లన్నీ బయట వేసుకుంటున్నాను. పచ్చడి వేసుకుంది అన్నీ ఉడకబెట్టినవి అన్నీ ఉంటాయి కదా, ఇంకా అంట్లన్నీ బయట వేసుకుని ఇంకా సాయంత్రం కోసం అయితే బియ్యం కడిగి పెడుతున్నాను. ఇంకా టైం వచ్చి ఆరు దాటిందిలేండి. మా అమ్మాయి వచ్చేసరికి ఎనిమిది అయిద్ది. ఇంకా తన కోసం కొన్ని తీసి పెట్టాను కదా, అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా సాయంత్రం వంట అయితే మధ్యాహ్నందే ఉంది బెండకాయ పులుసు, అదే సరిపోద్ది. ఇంకా మధ్యాహ్నం కొంచెం అన్నం కూడా ఉంది. ఇంకా బియ్యం ఒకటి కడిగి పెట్టేశాను, ఇంకా సరిపోయిద్ది ఇది సాయంత్రంకి. ఇంకేమైనా కావాలంటే గొట్టాలు అప్పడాలు అవి ఉన్నాయి కదా, అవి వేపేస్తాను.
ఇంకా మా అమ్మాయి కాలేజ్ నుంచి వచ్చేసి ఫ్రెష్ అయిపోయింది. ఇంకా తన కోసం అవి పకోడీ పక్కన పెట్టాను కదా, తినమంటే నాకు ఆకలి లేదు, నాకు వద్దు, అసలు తినాలనిపించలేదు అని చెప్పింది. ఇంకా బెండకాయ పులుసు వేసుకుని అన్నం తింది. మళ్ళీ అన్నం వదిలేసింది, తినబుద్ధి అవ్వట్లేదు అనేసి. వాళ్ళకి ఏమో ఎక్కువ ఇప్పుడు చదువుకుంటా ఉన్నారు కదా, వాళ్ళ కాలేజ్ నుంచి అయితే ఫోన్ వచ్చింది. ఇంకా రెండు నెలలు అమ్మ ఎగ్జామ్స్ ఉంది, పిల్లలకి సెలవులు పెట్టి మాకండి అని చెప్తున్నారు. ఇంట్లో కూడా కొంచెం లేపి చదివియండి అని చెప్తున్నారు. సరే అని చెప్పాను నేను కూడా. ఇంకేమైనా కంప్లైంట్ ఉంటే చెప్పండి కాలేజు కాలేజ్ నుంచి అనేసి అన్నారు. ఏం లేదులేండి అని చెప్పేశాను. ఇంకా మా అమ్మాయికి అయితే మొన్న ఫ్లిప్కార్ట్లో టాప్ బుక్ చేశాను కదా, దాంతోపాటు ఇది కూడా తీసుకున్నాను. ఇంకా తను చూస్తుంది, తనకైతే బాగా నచ్చిందంట. ఇక్కడ మా అబ్బాయి నా మీద అలుగుతున్నాడు, తనకి అన్నీ తీసుకుంటావు నాకు తీసుకో అనేసి. తనకు అసలు అవసరం లేదు, తనకు సివిల్ డ్రెస్ లేదు కదా, యూనిఫామే అయినా తనకి చాలానే ఉన్నాయి. ఇంకా వాళ్ళ నాన్న కూడా నాకు చెప్పకుండా బుక్ చేస్తూనే ఉంటారు. మా అమ్మాయి అంతవరకే నేను బుక్ చేస్తాను. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.